ఇదిగోండి, చుక్కకూరతో పప్పు చేస్తున్నానండి. కోసాను కదా మా గార్డెన్లోది, సో అది ఈరోజు పప్పు చేస్తున్నాను అనమాట నేను. ఓకే, సో దానికోసము కందిపప్పు కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆకుకూర కట్ చేస్తున్నా, చుక్కకూర అంతాను కట్ చేస్తున్నాను. అసలు కట్ చేస్తుంటేనే చుక్కకూర పుల్లటి స్మెల్ అండి, ఎంత బాగుందో అసలు కట్ చేస్తుంటేనే. ఫ్రెష్ది, that organic కదండి, చాలా అసలు ఎంత మంచి స్మెల్ వస్తుంది నాకు, అది తెలుస్తోంది బాగాను. కట్ చేస్తుంటే పుల్లటి స్మెల్, చుక్కకూర పులుపు కదండి, అందుకని పుల్లటి స్మెల్ వస్తుంది. పప్పు పొయ్యి మీద పెట్టేస్తాను, ఉత్త ముద్దపప్పులాగా చేస్తాను.
తర్వాత వచ్చి ఆకుకూర కట్ చేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి, పొయ్యి వెలిగించి కుక్కర్ని పొయ్యి మీద పెట్టేసామండి. ఇప్పుడు ఆకుకూర కట్ చేయడానికి వెళ్ళిపోదాం, ఓకే? చూడండి, ఆకుకూర అంతా కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీని పప్పులోకి గార్లిక్ ఒలిచి పెట్టుకుందాం.
ఇదిగోండి, కొన్ని గార్లిక్లు కూడా ఒలిచి పెట్టుకుంటున్నానండి పప్పులోకి తిరువాతకి.
కుక్కర్ విజిల్ వచ్చే లోపల మేము ఇవన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, కుక్కరు విజిల్ రిలీజ్ అయిపోయాక ఈజీగా అయిపోతుంది అనమాట పప్పు చేసుకోవడము, ఎక్కువ టైం పట్టదనమాట. అందుకని ముందుగా చేసి పెట్టుకోవాలి. యుఎస్ఏలో ఇలా పెద్ద పెద్దగా వస్తాయండి ఎల్లిపాయ పాయలు అనేటివి. మనము ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోకుండా అలాగే వేసేసామనుకోండి తిరువాతలోని, పైన ఇట్లాగా పైన లేయరు రెడ్ రెడ్గా అయిపోతుంది, కానీ లోపలంతా వేగదండి ఎల్లిపాయ అనేది. అందుకని ఇలా ముక్కలు చేసేసుకుంటే మనకి కొంచెం వేగుతాయి అన్నమాట. అందుకని నేను ఇలాగా ముక్కలు చేస్తానన్నమాట ఈ విధంగాను.
అండ్ ఒక టమాటా కూడా వేసుకుంటున్నానండి, అది కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. పొయ్యి మీద పెన్నం కూడా పెట్టేసి రెడీగా ఉంచుకున్నానండి. ఇవి తర్వాతకి వేయాలి, అందుకని పెన్నం కూడా పెట్టేసి రెడీగా ఉంచుకున్నాను. వేడవుతుంది కదా పెన్నము, అందుకని. ఇప్పుడు పెన్నం దగ్గరికి వెళ్ళిపోదాం, ఓకే?
పెన్నంలో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. మనకి కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఈ పనులన్నీ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేడైపోయింది. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, కొంచెం ఇంగువ వేసేసుకొని సో మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా గార్లిక్లు, అవి కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఇవి బాగా వేయించుకోవాలి గార్లిక్ ఉడికే వరకు. ఇదిగోండి, గార్లిక్లు వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న ఆకుకూర కూడా వేసి ఫ్రై చేసేసుకుందామండి. ఇదిగోండి, కలిపేసుకుందాము. కానీ ఉడికిపోయాక చాలా దగ్గరికి అయిపోయిద్దండి ఇది. ఎంత ఆకుకూర వేసినా అసలు మనకి ఒదుగు అవ్వదు ఇది. పుల్లగా ఉందన్నాను కదండి, అందుకని నేను సపరేట్గా ఉడికిస్తున్నాను. కుక్కర్లో కూడా వేసేసి ఈ ఆకుకూర టమాటా వేసేసి అలా కూడా ఉడికించుకోవచ్చు. పుల్లగా ఉంది కదండి, ఒకవేళ నేను కుక్కర్లోనే వేసేస్తే పప్పు ఉడకదనమాట. పులుపు ఉంది, చాలా ఉందండి, నాకు తెలుస్తోంది అనమాట ఆ స్మెల్ అన్నాను కదా ఇందాక కట్ చేసేటప్పుడు. సో చాలా పులుపు ఉందన్నమాట, అందువల్ల నేను సపరేట్గా ఉడికిస్తున్నాను. ఫ్రెష్ది ఆర్గానిక్ది కదండి, చూడండి అసలు ఎంత బాగుందో. సో ఇప్పుడు అది ఆకుకూర మగ్గిపోయింది కాబట్టి కుక్కర్ విజిల్ కూడా వచ్చేస్తుందండి. ఆకుకూర వేగుతూనే ఉంది, కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసి ఉడికించుకుందామండి. ఇలా పొంగు వచ్చి విజిల్ వచ్చినప్పుడు అంతా వాటర్ కారుతోంది కదండి. అలా కారకుండా ఉండాలి అంటే చూడండి ఎలా కారిపోతుందో. ఇలా కారకుండా ఉండాలి అంటే మనం కుక్కరు పప్పు కడిగేశాక దాంట్లోని ఒక 2-3 స్పూన్లు నూనె వేసామనుకోండి, ఇలాగ పైకి రాకుండా ఉంటుంది విజిల్ వచ్చినప్పుడు. సో నేను ఈరోజు వేయడం మర్చిపోయాను, అందుకని చూడండి స్టవ్ అంతా ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, ఇదంతా పడింది. <laughs> బట్ ఓకే, చేయలేదు కదా, నా తప్పు, అందుకని నేను కడుక్కోవాలి ఇప్పుడు. 3 విజిల్స్ వచ్చేసాయండి, అందుకని స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి ఎంత ఆకుకూర వేస్తే ఎలా దగ్గరికి అయిపోయిందో. అది దాంట్లో వాటర్ కంటెంట్ కూడా, ఆ ఆకుకూర అనేది చాలా వాటరీగా ఉంటుంది. అందుకని చూడండి ఒక చుక్క కూడా నీళ్ళు వేయలేదు, ఎలాగుందో అసలు వాటరీగా ఉంది. దీంట్లోకి పసుపు అండి, ఉప్పు కూడానండి.
బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లోకి ఎర్రకారం వేయకుండా పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. వేసి కాసేపు అవి కూడా దీంట్లో ఉడికిస్తే మగ్గుతాయి కదా. టమాటా ఉడికే లోపల ఆ పచ్చిమిరపకాయలు కూడా ఉడికిపోయి దాంట్లో ఉండే కారం అంతా ఈ కూర మిశ్రమంలో కలుస్తుంది అనమాట, ఆకుకూర మిశ్రమంలో. అసలు చూడండి, ఆకుకూర అనేది లేకుండా ఎలాగ మెత్తగా అయిపోయిందో. ఇది పప్పులోకి కాకుండా పచ్చడి అనాలేమో దీన్ని ఇప్పుడు, కానీ నేను పచ్చడి పప్పు చేస్తున్నాను. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇది స్టవ్ ఆపేస్తున్నాను. కుక్కర్ విజిల్ పోయాక, ఇంకా పోలేదు, విజిల్ పోయాక అప్పుడు పప్పులో వేసి కలుపుతానన్నమాట ఈ మిశ్రమం అంతాను. ఓకే, చూడండి, విజిల్ అనేది న్యాచురల్గా రిలీజ్ అయిపోయింది. పొయ్యి వెలిగించుకుందామండి. వెలిగించుకొని మనం ఇందాక ఉడకపెట్టి పెట్టుకున్న ఇది వేసేద్దాం, ఆకుకూర, చుక్క ఆకుకూర. ఇంకంతేనండి, ఇంకేం చేసేది లేదు. మనం అన్ని పెన్నంలోనే
తర్వాత పెట్టుకున్నప్పుడు ఉప్పులు, కారాలు, పోపులు, గార్లిక్లు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏమీ చెయ్యక్కర్లేదు. ఇంకా దాంట్లో వేసి కలిపేసుకుంటే పప్పు రెడీ అయిపోయింది. ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. అదంతా కలిసిపోవాలి కదా, పప్పు ఆకుకూర అంతా కలవాలి కదా. సో అందువల్ల ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఇంకా పప్పు రెడీ అయిపోయినట్టే.
కొంచెం వాటర్ వేస్తాను, చాలా గట్టిగా వచ్చింది. మీకు జరుగుతాయా అలాగా మధ్యలో వంట చేసేటప్పుడు కొంచెం కింద పడిపోవడము, మీద చిట్లిచ్చుకోవడము అలాంటివన్నీ నేను నాకైతే ఎప్పుడూ అవుతాయండి. వీడియోలో చూపెట్టం కానీ అసలు ఒక్కొక్కసారి అయితే గిన్నె కూడా కింద పడిపోతూ ఉంటుంది వీడియో చేసేటప్పుడు. ఆ వీడియోలన్నీ ఇంకా అప్లోడ్ చెయ్యం అనమాట. అంతే, చుక్క కూర పప్పు రెడీ అండి. దీన్ని అన్నంలోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, జొన్న రొట్టెలోకి ఇంకా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది జొన్న రొట్టెలోకి అయితే. Okay, thank you. Please like, share, subscribe.